ఇంత పెద్ద ప్లేస్ ఉన్నా కానీ, ఇంత సామాన్లు ఉన్నా, ఇంత బెడ్లు ఉన్నా కానీ రంజిత్ ఇక్కడ ప్లేస్ సరిపోదు, నువ్వు పోయి అక్కడ వండుకోపో అనమాట. ఏడా టాటా ఏస్లో. నీ కంటికి ఎట్లా కనిపిస్తున్నావో అర్థమవుతుంది. మరి వేరే వేరే ఫ్యామిలీ లెక్క కనిపిస్తున్నానో ఈ ఫ్యామిలీ లెక్క కనిపిస్తున్నానో
అరే
అట్లా ఎవరన్నా
నాకు అర్థమవుతలేదు. నిజంగా ఏదైనా మనసులో ఉంటే కుల్ల కుల్ల ముచ్చట చెప్పాలన్నా, అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి అంటే నేను ఎట్లా పరిస్థితి చెప్పాను?
అస్సలు అనలే. కావాలంటే రంజిత్ నీకు పడుకోబెట్టి నేను కింద పడుకుంటా తెలుసా?
మీ అందరు ఎట్లా వాళ్ళు అన్నారు, నిజంగా ఎప్పుడు నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
ఏ నువ్వు గవాన్ని కట్టలు చేయకు రవి. నువ్వు
ఆ మాట ఏమన్నారు నేను చెప్తున్నా, మీరు అన్నది కరెక్టే, వాళ్ళు అన్నారు కరెక్టే, నాకు వినిపించింది.
చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు అని తీసి మాట్లాడు కానీ. ఏ ఉండో ఎవరన్నా.
ఇట్లా ఏదో ఒకటి అంటారని నేను ఏం చేసిన చెప్పన్నా, ఇంత పెద్ద హోటల్లో బెడ్లకు బెడ్షీట్ ఉన్నా కానీ ఇది తెచ్చుకున్నా, ఎందుకంటే నన్ను ఏదో మూల కొడతారని నాకు తెలుసు.
నా కొడుకుని తీసుకుపోయి నా కొడుకుని ఇట్లా చేస్తారా, నా కొడుకుని అట్లా చేస్తారా, నా కొడుకు ఎట్లా కంటికి కనబడ్డాడు, మీరు ఎందుకు తీసుకుపోయారు, ఎందుకు బాధ చేసారని మీ అమ్మ నన్ను అంటది, నువ్వు మమ్మల్ని అంటావు, ఎందుకు అంటారు చెప్పు ఇట్లా.
ఇప్పుడు తిండి కాడ ముచ్చట ఏమైనా నాకడ ఎందుకు తీస్తారు? మనమే అండ పెడితే మంచిగా ఉండు, హోటల్లో బాగా పైసలు అయితే, బాగా పైసలు అంటే నేను ఒక్కనే అంటే బాగా పైసలు అయితే.
ఎవరన్నారు ఆ మాట? ఆ మాట అన్నది కావచ్చు, దానికన్నా ప్రతి ఒక్కరికి ఇట్లా అబద్ధం చేసుకుంటే నీకు బాగా దూరం అవుతారు తెలుసా బంధువులు.
ఇట్లా మేము మా మీద ఒట్టు మేము అవుతాం కదా.
సాంగ్ తీయడానికి వచ్చినాము.
హాయ్ అందరికీ, ఇప్పుడు మేము సాంగ్ shooting కి వచ్చినాం ఒక ప్లేస్కి. అయితే ఇప్పుడు సాగర్ అన్న మీద, మమ్మీ మీద, జానువదిన మీద, అలాగే మా ఇంకో అన్న సుమన్ అన్న మీద, వీళ్ళందరి మీద ప్రాంక్ కాదు కానీ ప్రాంక్ లాంటిది ఒక వీడియో తీయబోతున్నా. వీడియో మస్తు ఉంటుంది, ఎండ్ వరకు చూడండి, మొత్తం ఆగమైపోతారు, ఓకేనా? వాళ్ళు బయట ఒకరితో మాట్లాడతారు. ఇప్పటిదాకా నేను మాట్లాడి వచ్చిన లోపలికి ఒక్కొక్కరిని మెల్ల పిలుస్తా.
పాట పాడుతున్నా, పాట పాడుతున్నా, చెప్పు.
కాదన్నా ఇట్రా, ఆ డోర్ డోర్
డోరా ఏమైంది?
కాదు. ఇప్పుడు నన్ను పిలిచి ఇట్లా ఏదైనా చేస్తే ఎట్లుంటుంది అన్న చెప్పు? రమ్మనే నువ్వు, నేను ఆల్రెడీ నాకు ఫీవర్ వచ్చింది, నేను రానని చెప్పిన. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇట్లా ఏదైనా చేస్తే ఎట్లా?
ఓళ్ళు
ఇది ఎంత పెద్ద ప్లేస్ ఉన్నది, వైన్ ఏమంటుంది చెప్పన్నా?
ఉన్నది
ఇంత పెద్ద ప్లేస్ ఉన్నా కానీ, ఇంత సామాన్లు ఉన్నా, ఇంత బెడ్లు ఉన్నా కానీ రంజిత్ ఇక్కడ ప్లేస్ సరిపోదు, నువ్వు పోయి అక్కడ వండుకోపో అనమాట. ఏడా టాటా ఏస్లో.
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
ఒక్కరిని అన్నదా మా అబ్బాయి మొత్తం
చెప్ప మీ అందరినీ కాదు, నన్ను ఒక్కనే అంత వేరు పడ్డా నన్ను అంత వేరే వాళ్ళకి ఎందుకు ఎత్తారు నాకు అర్థం కాదు. కిరాయికి వచ్చినా నేను దేనికో వచ్చినా సరే, కానీ టాటా ఏస్లో వండమంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
జానో
అది పిల్లక నేను పోతే ఇక ఇంటికి.
అగో ఏ నువ్వు అట్లా అనుకుంటున్నావు, అదే ఉద్దేశంలో అన్నావు.
మన ఏ ఉద్దేశంలో అంటే నాకు అర్థం, ఏ ఉద్దేశంలో ఇంకా టాటా ఏస్లో వండుకోపో అంటారా వాళ్ళనా?
అది జాను ఏ
ఏం పరే ఉన్నా పరేలకి ఎత్తరేందన్నా భలే విచిత్రంగా బయట వండుకోపో, ఆడ వండుకోపో, ఈడ వండుకోపో అంటే ఎంత అనిపిస్తుంది
ఏమన్నా
నేనేమన్నది?
ఇంత ప్లేస్ ఉన్నదిగా,
ఏమైంది?
ప్లేస్ ఎంత ఉన్నది?
ఉన్నది.
అలా ముగ్గురు నలుగురు, అలా ముగ్గురు వండుకోవచ్చు అనుకో, వీళ్ళు ఇద్దరం వండుకోవచ్చు, ఆడొకటి వండుకోవచ్చు, ఇది మస్తు మస్తు మంది వండుకోవచ్చు.
అయినా ఆ టాపిక్ ఎందుకు వచ్చింది?
రంజిత్ ఎలా వండుకోమన్నా నువ్వు?
నేను ఎప్పుడన్నా నేనేమన్నా?
అంటారుగా బయట ఇక్కడ రూముల ప్లేస్ సరిపోతలేదు, పోయి బయట
రంజిత్ మీ
అమ్మో నేను అస్సలు అనలే.
వండుకోరని.
కావాలంటే రంజిత్ నీకు పడుకోబెట్టి నేను కింద పడుకుంటా తెలుసా?
నేను పడుకోగా ఓళ్ళు ఆ ముచ్చట ఇచ్చిర్రు లక్ష్మమ్మ నువ్వా? నేను పడుకోను ఆ ముచ్చట తినిపించింది అన్న, నిజంగా చెప్తున్నా, నేను గీనే పడుకున్నా
నీకు తెలియదా మామ?
ఆగు, నువ్వు పడుకున్నావు, పడుకుంది నీకు వాయిస్ వినపడ్డదా?
ఆ ముచ్చటైతే నాకు వినిపించింది, వాయిస్ వినిపించింది.
కలగన్నావా?
కలగనలేనా నాకు వినిపించింది. నేను కల అబద్ధం ఎందుకు చెప్తేనే
మరి ఇది నేను అన్నావా?
ఏ రంజిత్ నీకు తెలుసు కదా, నేను అతని పైన పడుకోబెట్టి
అది అది మధ్యలో మస్తు రెస్పెక్ట్ ఇస్తుంది, నాకు కూడా తెలుసు. గట్లయినా సరే నేనే షాక్ అయినా మాట్లాడే.
నువ్వో లక్ష్మమ్మ, ఒకసారి లక్ష్మమ్మ అనుకుంటా పక్క నిద్రలో వాళ్ళ వాయిస్ వినిపించింది, ఎవరో ఒకళ్ళు అయితే పక్కా అన్నారు.
నేను అట్లా అంటానా? నేను అట్లా అంటానా? నీకు తెలియదా నా గురించి?
ఒకసారి మమ్మీని వీళ్ళు నిజంగా నాకు మస్తు బాగా అనిపిస్తుంది అన్న, నాకు ఈడ ఉండబుద్ధి అయితే సైకోడేందన్నా నాకు అట్లా అంటారు వాళ్ళనా?
ఏ సైకో లెక్క చేస్తాడు వీడు. సరే ఇప్పుడు నువ్వేమన్నావు? వదిన అన్నదని అన్నావు. వదిన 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 కాదు, నువ్వు ఇంకో అన్నారు, నేను నిద్రలో అంటున్నావు. మళ్ళీ లేదు నువ్వు కలగన్నావు, నాకు తెలిసిన వరకు అయితే.
నిద్రలో ఏమంటే కరెక్టే కళ కాదన్నా, నేను అబద్ధం ఎందుకు చెప్తేనే కళ అంటున్నావు ఏందన్నా మన వినిపించిందన్న మాట.
మరి వినిపిస్తుంది అందరూ అంటుంది కదా అమ్మా.
నీ కంటికి ఎట్లా కనిపిస్తున్నావో అర్థమవుతలేదు, మరి వేరే వేరే ఫ్యామిలీ లెక్క కనిపిస్తున్నానో ఈ ఫ్యామిలీ లెక్క కనిపిస్తున్నానో
అరే
అట్లా ఎవరన్నారు ఇప్పుడు నిన్ను?
నాకు అర్థమవుతలేదు.
ఎవరు మేము అనలేంగా.
రంజిత్ నువ్వు బయట వండుకోపో, మేము ఇలా పడతలేము,
డోర్ ఏమమ్మా, డోర్ డోర్ అది బయటకు వినిపిస్తుంది, మన ఇల్లు కాదు.
మాకు ఇలా పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది, రంజిత్ నువ్వు పోయి స్టార్ట్స్లో పడుకోపోరా అన్నావా?
అన్నా
వాళ్ళు అన్నారు ఆ ముచ్చట
కాదు ముచ్చట అన్నా అంటున్నావు.
కాదు, మీ అందరు ఇట్లా వాళ్ళు అన్నారు. నిజంగా ఎప్పుడు నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
ఏ నువ్వు గవాన్ని కట్టలు చేయకు రవి, నువ్వు ఎవరన్నా కరెక్ట్ చెప్పేది. ఇప్పుడు జాన్ అంటే జాన్ అన్నాడు, ఇప్పుడు అమ్మంటే అమ్మ అని అంటున్నావు.
వాళ్ళు అన్నారు, నేనే డౌట్గా అడుగుతున్నా. నిద్రలో పడుకున్నప్పుడు వాళ్ళు అన్నారు ఆ ముచ్చట.
కలగన్నావా?
ఎందుకురా?
కలగలేనన్నా, నీ కలగన్నది కలగలది.
సరే మరి
కాదు ఇప్పుడు పట్టే బంధం చెప్తున్నావు చూడు నువ్వు.
నిద్రలు వినబడ్డది అన్నావుగా,
కాదురా, నువ్వు నిద్రలో అన్నా కానీ ఎవరన్నా కానీ అలా నోరు సప్పుడు వస్తుంది కదా, అర్థమవుతుంది కదా.
వాయిస్ వినపడుతుంది, వాయిస్ అర్థమవుతుందిగా.
ఎవరన్నారు?
అన్నారు అన్న, నిజంగా అన్నారు. నాకు మనసు ఒప్పుకోలేదు నిజంగా. ఏదైనా మనసులో ఉంటే కుల్ల కుల్ల ముచ్చట చెప్పాలన్నా, మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి అంటే నేను ఎట్లా పరిస్థితి చెప్పాను?
ఓకే
కావాలంటే ఎప్పుడు నేను మళ్ళీ ఏదైనా బస్ ఎక్కి పోయి మళ్ళీ మీకు అంతా అయిపోయినాక ఎప్పుడు నేను అది టాటా తీసుకొని వస్తా. కానీ ఇప్పుడు మాత్రం
ఏ ఏందిరా, ఏంటిది
ఓళ్ళు అన్నారా, ఎందుకు అట్లా చెప్తావు అంట?
ఎవరేమన్నారు నిన్ను? ఏ నీకు తెలియదా?
ఏంది ఎవరన్నారు అసలు?
మిమ్మల్ని మీద పడుకోబెట్టి కింద పడుకునే రకం కానీ.
నాకేం తెలుసు, నేను పన్నాక ఎవరేం మాట్లాడుతున్నా నాకేం తెలుసు.
అరే నిన్నెవరన్నా అంటోళ్ళు ఉన్నారా
సరే మరి ఆవు నీకేం తెలుసు ఎవరు మనం అనుకున్నాం, మరి ఆ మాట వినపడ్డది మరి.
వినబడ్డది కాబట్టి అన్న నేను గుసగుస మాట్లాడేదే.
మరి అది సరే వినపడ్డదిగా, వినపడ్డది మాట ఎవరు చెప్పు.
ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు మాట్లాడితే నీ మాట నాకు వినిపిస్తుంది, కానీ గుసగుస మాట్లాడితే 10 మందిలో ఒకళ్ళని కనిపెట్టడం బాగా కష్టం.
నీకు?
గుసగుసలు మాట్లాడితే కూడా ఆ మాట కూడా అలాగే వాయిస్ ఏర్పడుతుంది కదా,
అరే మరి నిన్ను ఎందుకు తీసుకొస్తాం, ఎందుకు గుసగుస మాట్లాడతాం,
అది సౌండ్ వేరే వస్తుంది అన్న.
ఎందుకు అలా అనుకోమంటావు?
నిన్ను ఎందుకు ఇక్కడ వంటకు గడ వండుకో అంటాం?
తీసుకొచ్చిర్రు బరబ్బరే, కానీ ఇక్కడ వండుకోకు, అక్కడ వండుకోమని చెప్పి అంటారు.
ఆగు, ఒక విషయం చెప్పాలా? కాదు, ఒక విషయం నేను ఒక విషయం చెప్తా.
గట్లా అంటారా ఇంత ప్లేస్ ఉండగా?
ఇప్పుడు ఇది అందరం కలిసి 1200 అవసరమైతే ఇప్పుడు నేను వేరే రూమ్లో అక్కడ పడుకునే బదులు ఇంకొక 300-600 పెట్టి నేను ఇంకో రూమ్ మాట్లాడుతుంది ఒక్కనికి, అట్లా మాట్లాడుతాం.
నీకు అట్లున్నది, కానీ ఊళ్ళో అంటురా ముచ్చట, నాకేం
ఏం అట్లా?
అరే ఇవన్నీ కాదు, నువ్వు కలగన్నావు,
తెలుసు.
కళ్ళనే కానీ
కలగలే మమ్మీ.
అది కలనేరా, నిన్ను అనేటోళ్ళు అయితే లేరు.
మీ రూమ్ లో ఇంకొక సుమన్ అన్న ఉన్నాడా? అన్న
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
అందరినీ కన్ఫర్మ్ చేసుకుంటారు. రోజు ఒకళ్ళు చెప్తున్నారు.
నాకు అర్థమైంది, జాని బాబా అన్నది.
జాను పాపగా మాట్లాడతారా నువ్వు?
మరి అంటే
అరే
నవ్వుపీయలని చేయకూడదు. నేను సీరియస్ మాట్లాడితే నవ్వుపీయలని చేస్తారేంది
నువ్వు కాదు, జోక్ చేయకు.
ఏంది వీడు ఏమో ఎటో ఎటో మాట్లాడుతుడు.
అయ్యో
అరే పోతని ప్రయత్నం చేసి కంప అయ్యింది,
అట్లా నీకు అట్లా అనిపిస్తుందా?
అన్న డోరే అన్న
కాదు, మరి ఇంటికి బుద్ధి అవుతుందా?
నాకు అట్లా అనిపిస్తుంది.
చారు గుర్తొస్తుందా నీకు?
డోర్ వేసాలి.
చార్మి
కాదు ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా చంపుకుంటా పక్క పెట్టి చూసినాం, అట్లా పిలుచుడు ఒక్కొక్కరు.
కాదు, ఇన్ని మనం అంటామా, మనం ఎందుకంటామని?
కాదు, రంజిత్ గారిని అంట నువ్వంట మనం ఐదుగురం వండుకుందాము, రంజిత్ గారు టార్గెట్ వండుకోపోలే మరి చుట్టాలు అని అన్నావా నువ్వంట?
ఎవరు?
నువ్వు అన్నావు.
ఎవరన్నారు చెప్పురన్న అన్న, అట్లా అబద్ధం అనద్దన్న. ఎందుకన్నా
ఏం మాట్లాడుతున్నావు? నా నోట్లో మాట్లాడరాదు.
మెల్లగా మెల్ల ఇదేంటి అనుకుంటున్నావు నువ్వు?
మరి అబద్ధం ఆడద్దు.
మరి
నేను మాట అన్నానంటే అన్నా నిజం ఒప్పుకుంటా, భయం ఎవ్వరికి భయపడా. కానీ అన్న మాట అన్నానని నేను తప్పించుకోను ఎప్పుడు. కానీ అస్సలు నా లోటు ఉండే రాలే.
అరే
అరే కరెక్ట్, నువ్వు గుస గుస
అంటే ఇప్పుడు ఎవరన్నారు క్లాస్ ఏంటి అసలు ఎవరంటారు ఇప్పుడు?
సరే ఆగు. ఒకవేళ మేము ఆ మాట మాట్లాడుకుంటే
అదే సప్పుడు అన్నట్టు ఎవరు అన్నారట, ఓళ్ళ శబ్దం కరెక్ట్ వినలేదట. వాళ్ళు ఎవరో ఎవరో అన్నారు గుసగుస మాట్లాడుతున్నారు అంటున్నారు.
ఆ మాట ఏ మాట ఎట్లా అన్నది?
ఆ మాట ఒకటే మాట ఏంటంటే అని ఇంటికి పోతున్నా ఇగో
ఇప్పుడు ఎటు కాలేజీ అవుతున్నావు ఇప్పుడు, ఎందుకని ఇప్పుడు ఓ మంచిగా ఉన్నావు కానీ మస్తున్నావు కానీ ఇది చెప్పు, నువ్వు చెప్పు, చెప్పు అని తీసి మాట్లాడు కానీ ఏ ఉండో ఎవరన్నా అంటే మళ్ళా
ఒక మాట ఏమన్నా నేను చెప్తున్నాను, మీరు అన్నది కరెక్టే, వాళ్ళు అన్నారు కరెక్టే, నాకు వినిపించింది.
మన ఇల్లు కాదు ఇది, మన ఇల్లు లెక్క పెద్ద ఇల్లు.
కాదు అట్లా
పడితే ఎట్లుంటుంది?
కానీ ఒక ముచ్చట
ఎందుకు అంతగా నేను కొడుతున్నావు
అవునా?
ఏమన్నారంటే, ఒక బెడ్ ఉన్నది, లాంగ్ బెడ్ ఒకటి ఉన్నది, షార్ట్ బెడ్ ఒకటి ఉన్నది, అలాగే ఒక మెత్తు ఉన్నది, ఇలా మనమే సరిపోతాం అని చెప్పి
అన్నారా?
అన్నారు. వాళ్ళు ఒక్క ముచ్చట అన్నారు, రంజిత్ అని టాటాస్లో ఉన్నది కదా అనుకో, అలవాటే కదా పడుకున్నారు అలా వండుకో అని చెప్పి అన్నారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వాళ్ళు అయితే ముచ్చట అన్నారు.
నేనంటే నువ్వు పుట్టించుకున్నావు ఈ మాట.
అరే అవసరం అయితే నిన్న వండబెట్టి మేమన్నా బయట పడతాం కానీ నిన్ను మాత్రం అనం.
నేను అంతే అంతే మేమైతే
ముఖం ముంగట చెప్తారు మమ్మీ, ముఖం ముంగట గవ్వే మాటలు వంద
అట్టి మాట ఎందుకు పెడతారు?
అయ్యో
చెప్తారు, సార్కి ఎన్నో అంటారు.
అది కాదు కానీ ఆడు ఇప్పటిదాకా పడుకున్నాడు, ఆడు ఆయనకి కళ వచ్చింది. ఆ కళ ఇప్పుడు నిన్న అనుకున్నాడు
సేమ్ నేను
నేను అదే అన్న
అంతే.
అది కళ, అది కళనే కానీ నిన్న ఎవరన్నారా?
అదే కథ ఇప్పుడు.
మేము ముఖం ఒక విషయం చెప్పాలా, ముఖం ముంగడ ఇట్లా అనుకున్నాడు, ముఖం వాళ్ళు లేక ముంగడ అట్లా అనుకో మాకు అలవాటు లేదు, మేము అనం కూడా
ఎందుకు అబద్ధం చేసుకుంటున్నారా? మేము అంటామా నేను
ఇప్పుడు వేడిన బెడ్ అంటారు అంతే పండుకో, ఇగో అందరు కింద పడ్డారు.
ఇప్పుడు కానీ నేను అబద్ధం చెప్తున్నా, నువ్వు
అబద్ధమే చెప్తున్నావు.
అబద్ధం నేనెందుకు చెప్తున్నా, నాకేమని కర్మ.
మరి నీకు మేమెందుకు అబద్ధం చెప్తాం అనాల్సింది. ఇప్పుడు నీకు వినేటట్టు అన్నాం కదా, సరే బరబ్బర్ అని నుండి మీ
ఇప్పుడు గుసగుస
అసలు అట్లా గుసగుసలు పెట్టుకుంటారు
అలా ఈ మాట వల్ల గుర్తుపడతారా? ఈ మాట వల్ల గుర్తుపడతారా?
నువ్వు అన్నావుగా
కాదు మరి మేము బయట మాట్లాడుకున్నాం గంట గుసగుస నీకు.
బయట కాదు, దిక్క నేను గీడ వండుకున్న కింద
పోనీ అట్లా గుసగుస మాట్లాడిన వాళ్ళం నిన్నెందుకు రమ్మంటాము?
రమ్మన్నారు మమ్మీ.
అది అర్థం చేసుకోను.
సరే రమ్మన్నారు, ఎందుకు పొమ్మంటారు, బయట ఎందుకు పడుకోమంటారు? నేను మీ ఫ్యామిలీ కదా.
నిన్నెందుకు ఇంత పెద్ద స్థలం 1200, ఒక గంట 2 గంటల 1200 కిరాయి తీసుకున్నాం.
జాన్ పాప ఏమైనా తింటుందా? పో
ఇంత పెద్ద రూమ్ 20 మంది వండే రూమ్ ఇది, నిన్నెందుకు బయట వండమంటారు చెప్పు. పోనీ నువ్వు అన్నట్టు చిన్న ఇరకటం రూమ్ అయితే అన్నారు అనుకోవచ్చు, ఇలా ఇద్దరు నలుగురు ఐదుగురు వచ్చినామంటారు.
ఒకటి మీరు ఇగో చూడరు మమ్మీ, ఇట్లా ఏదో ఒకటి అంటారని నేను ఏం చేసిన చెప్పన్నా, గింత పెద్ద హోటల్లో బెడ్లకు బెడ్షీట్ ఉన్నా కానీ ఇది తెచ్చుకున్నా, ఎందుకంటే నన్ను ఏదో మూల కొడతారని నాకు తెలుసు.
నేను 10th class లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
ఈ మనం మాట మనం ఊహించుకునే పద్ధతి కాదు. నీకు ఉండబుద్ధి కాకపోయినా నువ్వు పోవాలని ప్రయత్నం చేస్తున్నావు,
కాదు చార్మి
ఉండబుద్ధి కాకపోతే నేను ఎందుకు వస్తా మమ్మీ,
మాకు మంచిగా అనిపించింది.
లేవని చార్మి ఇట్లా ఫోన్
నాకు అర్థం కాదు.
నిన్నెందుకంటే చెప్పు.
చేసిందా?
చార్మి ఫోన్ చేస్తే అది దానికి నేను దాన్ని నేను అప్పుడే చెప్పిన, అప్పుడు చెప్తే పో అన్నది, నేను వచ్చిన.
సరే ఫోన్ కరెక్ట్. ఇప్పుడు చార్మి ఇట్లా చెప్పినట్టుంది నీకు.
ఏమని
ఇప్పుడు మేము చెప్తే మమ్మల్ని పంపించారు, ఏదో ఒక గొడవ పెట్టుకొని పోవాలని చూస్తున్నాం మళ్ళీ పోతుందిగా.
అదే కాదే, అదే రమ్మని చెప్పి అదే ఎందుకు అని చెప్పి అంటదా?
ఊరికే అటే చూస్తున్నావు నువ్వు.
ఇంత దూరం వచ్చిన తర్వాత
మరి మేము రమ్మని మిమ్మల్ని ఎక్కడ ఆడుకోమని చెప్తామా?
ఏమోనే నాకు ఏం అర్థమవుతలేదు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు?
మైండ్ ఏడ పెట్టుకున్నావు మైండ్?
కాదు మరి ఎప్పుడన్నా గట్లా అన్నది ఎప్పుడన్నా విన్నావా మరి?
ఎప్పుడు ఇట్లా రాలేం కదా మనం, ఇప్పుడే వచ్చినాం.
ఇప్పుడు మన ఇంటికాడ ఉన్నా కూడా మనం అందరం
ఇగో
మళ్ళీ ఎందుకు వేసుకున్నాడు బ్యాగ్ వీడు?
కలిసి ఒకటే రూమ్ ఉన్నామా లేమా?
కాదు ఉండు, నువ్వు బాధపడి మమ్మల్ని బాధ పెడుతున్నావు. ఈ మాటలు పోయి మీ అమ్మ చెవిలో పెడితే మీ అమ్మ మామతో చేయదు మమ్మల్ని.
నేను
సత్యం చూడు,
నా కొడుకుని తీసుకుపోయి నా కొడుకుని ఇట్లా చేస్తారా, నా కొడుకుని అట్లా చేస్తారా, నా కొడుకు ఎట్లా కంటికి కనబడ్డాడు, మీరు ఎందుకు తీసుకుపోయారు, ఎందుకు బాధ చేసారని మీ అమ్మ నన్ను అంటది. నువ్వు మమ్మల్ని అంటావు, ఎందుకు అంటావు చెప్పు ఇట్లా. అది ఏం లేదురా, కలత్తే వచ్చింది కావచ్చు అంతే, కానీ నువ్వు మాత్రం
ఆ
నీకు అది
నిన్ను
కళ కళ
నిజం కాదు, అది నువ్వు కన్నడంగా అంటున్నావు.
ఇప్పుడు ఇంటికి పోయి మళ్ళీ బాధ చేపిస్తే మాకు తెలుస్తుంది.
ఎందుకు అట్లా చేస్తున్నావు? నువ్వు అట్లా కాదు, వదిన నువ్వన్నావా, వదిన అన్నావా, సుమన అన్నదా, అత్త
నోట్లే తీసి
ఇంకో ముచ్చట అన్న, ఇప్పుడు తిండి కాడ ముచ్చట ఏమైనా నాకడ ఎందుకు తీస్తారు?
పెద్దమ్మ అన్నదా? ఏంటి ఇంటికాడ ముచ్చట?
తిండి కాడ ఇప్పుడు మనమే అండి పెడితే మంచిగా ఉండు, హోటల్లో బాగా పైసలు అయితే, బాగా పైసలు అంటే నేను ఒక్కనే అంటే బాగా పైసలు అయితే
ఎవరన్నారా మాట? నీ కళ్ళ ముంగట ఒక్కరు ఒక్కరు నీ బోలన్నారు మాట.
అంటారు, అందరు ఉన్నప్పుడు అంటారు, కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు అంటారు?
అదే ఎవరన్నారు?
మొత్తం ఊహించుకుంటుండు, మొత్తం ఊహించుకుంటుండు.
ఇప్పుడు ఆ మాట ఎప్పుడు అన్నాము? ఇలా తిండి గురించి తీసినామా?
ఇగో ఆ అన్నం అన్నం కరెక్టే, కానీ నీ ముందర అన్నం అనలేదు నాకు తెలియదు. కానీ హోటల్ ఎందుకు తినుడు, హోటల్ లెక్క మనం కూడా వండుకోవచ్చు కదా మంచిగా కమ్మగా, మన చేత వండుకుంది మంచిగా ఉంది వండుకుందాం అని అన్న. అది నువ్వు విన్నావు కావచ్చు, కానీ అందరు కలిసి
సరే మరి అట్లా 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 అనుకున్నది కావచ్చు.
ఆ మంచి
మాట్లాడుకున్నప్పుడు
సరే అది మంచి మాట చెడ్డ మాటనా?
మాట చెడ్డ మాట అయితే కాదు కదా.
మరి నీకు పెట్టాము మేము వండుకుంటాము, నువ్వు హోటల్ తినా అంటే మేము వండుకున్న బువ్వ మీకు పెట్టకపోతే అది చెడు మాట అనుకోవాలి.
ఆ మాట
మా అందరం కలిసి తింటున్నాము, నువ్వు అందరూ నువ్వు ఒక్కొనివి, అందరం కలిసి తింటున్నాం కాబట్టి ఏమైతుంది అలా?
ఇప్పుడు మేము
ఆ మాట అన్నది కావచ్చు. దానికన్నా ప్రతి ఒక్కరికి ఇట్లా అబద్ధం చేసుకుంటే నీకు బాగా దూరం అవుతారు తెలుసా బంధువులు.
ఇట్లా చేసుకోవద్దు నాన్న, ఈ పద్ధతి కాదు.
ఏ దూరం ఏమో పో.
అరే చిన్న మాట నాదే
ఉన్నదాన్ని పెద్దదాన్ని లేదు నువ్వు ఆలోచించుకోవద్దంట తెలుసా?
కాదు, చిన్న మాట నాదే, పెద్ద మాట నాదే, ఏడన్న మాట మాట్లాడితే ఆ మాట నాదే అనుకున్నావు అనుకో, అలాంటివి పట్టించుకుంటే అందరికి దూరం అవుతావు.
ప్రతి ఒక్క మాటకు పట్టుకొస్తారు.
ఏదైనా కానీ అది చీప తీసేసుకోవాలి, నా మాట కాదు ఎవరిదో అనుకోవాలి. కానీ అన్ని మాటలు ఆయన అనుకున్నాం అనుకో బాగా దూరం అయిపోతాం, మాకు కూడా ఇస్తుంది.
ప్రతి ఒక్క మాట మనం మాట్లాడుకున్న ఒక్క మాట కూడా కోడి పట్టుకోవచ్చు, డబుల్ మీనింగ్లు ఉంటాయి.
చెప్పు మరి ఇవన్నీ పెట్టినావు మా మీద, నువ్వు పెట్టింది కాక మీ అమ్మ పెడుతుంది, మేమేం కావాలి చెప్పు, మమ్మల్ని బాధ చేసినట్టే కదా నువ్వు.
ఇగో మేము ఎప్పుడు కానీ కాదు, 10 మంది మమ్మల్ని మోసం చేసినా కూడా మేము ఆయన గురించి గట్ల మోసం చేసిన అనుకుంటాం, కానీ అది చచ్చిపోను గట్ల మోసం చేసిన గిట్ల మోసం చేసిన మా వల్ల కానీ మేము అనుకోము.
ఇగో అవన్నీ వేసి పెట్టరా, బాధపడేది ఏం లేదు.
మనకు మోసం చేసిందా ఆడు కూడా ఏదో ఒక విషయంలో మోసపోతాడు.
ఒకటి మోసం చేసినాడు
మనకు అన్యాయం జరిగించిందా
అంతే కదా అనుకుంటాం.
కాదు
ఆడు కూడా ఏదో ఒక విషయంలో అన్యాయం అయిపోతాడు.
ఇప్పుడు సరే, ఇప్పుడు నేను ఏమన్నానే ఒకటే ముచ్చట, మీరు నిజంగా ఒప్పుకోర్రి. మనం ఒక సాంగ్ తీయడానికి వచ్చినాం, సాంగ్ తీయడానికి వచ్చినప్పుడు అబద్ధాలు ఆడద్దు. ఆ మాట అన్నారా లేదా?
ఇక అరే నా
ఇగో సాంగ్ తీయడానికి వచ్చినాము.
ఇగో కాదు, మేము ముందే
మేము మా మీద ఒట్టు మేమైతే లేదు.
ఏ ఒట్టేసుకోపోరా.
నా ఒట్లేయకురు కానీ ఒట్లేకుండా
ఇక
ఇగో నేను చెప్తున్నా
చెప్పుర్రు నాకు,
కాదు, నువ్వు నమ్మాలంటే మేము వెయ్యాలి, మరి ఇక నువ్వు నమ్మాలంటే
విను.
ఒట్లేయకుండా చెప్పుర్రు, ఒట్లేందుకు కానీ.
మేము వెయ్యాలి,
కాదు ఇప్పుడు అట్లా కాదు, కానీ మనం ఇప్పుడు సాంగ్ షూట్ తీయాలని వచ్చినాం కదా, ఎల్లమ్మ తల్లి సాంగ్ కదా. ఇప్పుడు ఎల్లమ్మ తల్లి సాంగ్ తీస్తున్నాం కాబట్టి ఒక్కటి అబద్ధాలు ఆడినా తల్లి మమ్మల్ని క్షమించదు.
మమ్మల్ని క్షమిస్తుందా? మరి ఇక అర్థం చేసుకో.
ఇగో నేను కూడా అందుకే ఏం చేసిన అంటే అన్న,
ఇగో పాటకు ఒక విషయం చెప్తావు, పాటకు 1,60,000, 1,70,000, 1,80,000 దాకా అవుతున్నాయి. అందులో నీకు ఒక్కరికి పెట్టడానికి 100 రూపాయల కాడ, 200 కాడ, 500 కాడ అని కూడా మేము అనుకోవడం.
చిత్రంగా అనుకుంటాడు
దీనికి ఇంత అయింది కానీ వెనకడిపోతుంది.
అందుకే మీరు
మళ్ళీ నువ్వే
సరే ఇప్పుడు దీనికని అంటున్నావు కదా, ఇప్పుడు ఓరలు కూలికి ఓరలు కూలికి అంటే నీకు ఒకవేళ మాకు అట్లా అనిపిస్తే, నీకు మాకు ఇబ్బంది అనిపిస్తే మేము కూడా ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ మాట్లాడతాము.
పైసలు,
ఇంకా అట్లా మాట్లాడుతున్నాం కానీ గుసగుస ఎందుకు పెట్టుకుంటావు?
మీకు పైసలు ఖర్చు అయినాయి నిజమే, బాగా స్ట్రగుల్ అవుతున్నాం, బంగారం కుదబెట్టి మరి మీరు పైసా తెచ్చుకొని సాంగ్ చేసుకుంటున్నారు.
ఈ ముత్తార్థానికి ఎందుకు వెళ్ళిపోతాం?
అందుకే అందరికి చెప్పాలి సాంగ్ ఈ రోజు నాడు రిలీజ్ అవుతుందని చెప్పి చెప్పడానికే నేను ఈ వీడియో తీసిన. ఇది ప్రాంక్ కాదు, ఈ ప్రాంక్ కాదు.
ఇక గీడ కూడా నీకు గీడ కూడా పోతలేదా?
ఈడ కూడా పోడు కాదు అన్న అన్నాడు, అరే ఎట్లరా ఎట్లరా మీ అంతా పెట్టుర్రు రీల్స్ పెట్టురు కదా, ఇంకేదైనా వీడియో పెట్టుర్రా అంటే ఏ వీడియో పెట్టాలో తెలియక ఇలాంటిది ఒకటి చేసిన.
నీకు ఈ వీడియో దొరికిందా? నీకు ఈ వీడియో దొరికిందా?
ఇంట్రెస్ట్ చూస్తారన్నా సార్.
కాదు నువ్వు
నువ్వు చేసావు కరెక్టే కానీ మా మనసు ఎంత బాధ అనిపించింది తెలుసా?
ఏ
కాదు నువ్వు అనుకున్నావు కానీ ఇప్పుడు ఒక నేను ఎట్లా అవుతుంది చెప్పన్నా, నేనైతే అనలే, అమ్మాయి అనేది కాదు. మరి ఎవరన్నారు వీళ్ళు మరి ఎట్లా ఎట్లా అని ఆలోచనలు పడుతూనే ఉంటున్నా ఇంకా నేనైతే.
మరి ఆలోచించుకుంటున్నాం మళ్ళీ.
వీళ్ళైతే నిజం అనుకున్నారు. దానా సాంగ్ గురించి చెప్పుద్దాం, ఎప్పుడు రిలీజు ఏం కథ అని
నీ వీడియో నువ్వే
అన్న చెప్తారు.
సో ఈరోజు అయితే మా డ్యాన్స్ ప్రాక్టీస్ అన్నమాట. ఈరోజు ప్రాక్టీస్ అయిపోతుంది. ఇక టైం ఇప్పటికే 5:30 అవుతుంది, ఇంకా రాలేరు. ఇక ఎంత టైం అవుతుందో తెలియదు, ఎంత నైట్ అవుతుందో తెలియదు తీయడానికి చేయడానికి. ఇక రేపైతే సాంగ్ అయిపోతుంది. I think నేనేమనుకుంటున్నా అంటే ప్రోమో పెట్టను, డైరెక్ట్ పాటనే పెడతా అని అనుకుంటున్నా.
డైరెక్ట్ సాంగ్ రిలీజ్
ఎందుకంటే 21st నేను వీడియో పెట్టాలని ఎప్పటి నుంచో నేను అనుకున్నా. బట్ 19కి సాంగ్ అయిపోతుంది, 20కి ప్రోమో, మళ్ళీ 21కి సాంగ్ పెట్టడం అంటే కుదరదు కాబట్టి నేను ప్రోమో పెట్టను అని అనుకుంటున్నా. 20కి ప్రోమో పెడతాను అనుకున్నా, తర్వాత 21కి వీడియో పెడతాను అనుకున్నా సాంగ్.
ఒక్కరోజు గ్యాప్లో మంచిగా ఉండదు.
ఒకరోజు గ్యాప్లో మంచిగా ఉంటుందా ఉండదా అని థాట్లోనే ఉన్నా. నేను పెట్టాలా వద్దా అనేది కూడా నాకు అర్థమవుతలేదు. ఒకవేళ పెట్టు బ్రో 20కి ప్రోమో పెట్టు, 21కి సాంగ్ రిలీజ్ చేయంటే అట్లా చేస్తా. లేదా డైరెక్ట్గా సాంగ్ రిలీజ్ చేయ బ్రో 21st కంటే 21st నేను సాంగ్ రిలీజ్ చేస్తున్నా, ఓకేనా? ఖచ్చితంగా మినీ స్టార్ సాగర్ వ్లాగ్స్లో ఎల్లమ్మ తల్లి బోనం మీద బోనం ఎత్తి ఏడంతుల బోనమే అనే సాంగ్ వస్తుంది.
అర్రర్రే బోనం మీద బోనమెత్తి ఏడంతుల బోనమే ఎల్లమ్మ బోనమే.
ఆ సాంగ్ మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు ఆ సాంగ్కి రీల్ చేసి కొలాబరేషన్ పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను.
సాంగ్కి బాగా కూడా పైసలు ఖర్చు అవుతున్నాయి, బాగా కష్టపడుతున్నాయి కాబట్టి కొద్దిగా సపోర్ట్ చేయండి.
ఇప్పుడు
ఆ పెట్టిన పైసలు అయినా తిరగచ్చేటట్టు చేయండి.
అయ్యో మీరైతే ప్రతి ఒక్క రీల్ చేయండి, ఆ రీల్కి నేను కొలాబరేషన్ పెట్టండి, నేను యాక్సెప్ట్ చేస్తాను, ఓకేనా?
ఇది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.